donald trump పేలిన తూట. ఇదే ఘటనతో ప్రపంచమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అగ్రరాజ్యం అమెరికా మాజీ అధ్యక్షుడిపైనే కాల్పులు జరపడంతో అంతా షాక్ అవుతున్నారు. ఈ ఘటనతో అక్కడి భద్రతా సిబ్బంది సైతం అలర్ట్ అయింది. ఇంతేకాదు, ఇదే అంశం గురించి ఇప్పుడు యావత్ ప్రపంచమంతా చర్చించుకుంటోంది. అసలు ట్రంప్ పై కాల్పులు జరపడం ఏంటి, దీని వెనకాల అసలేం జరిగిందనేది ఫుల్ స్టోరీ మీకోసం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఎప్పుడెప్పుడా అంతా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్లో జరగనున్నాయి. ఇక రిపబ్లికన్ పార్టీ నుంచి donald trump పోటీలో ఉండగా, డెమోక్రటిక్ పార్టీ నుంచి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ పోటీలో నిలవనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇరు పార్టీల నేతలు ఇప్పటి నుంచి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే తాజాగా trump పెన్సిల్వేనియాలో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎంతో మంది హాజరయ్యారు. అయితే trump వేదిక మీదకు ఎక్కి అక్కడికి వచ్చిన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. దీంతో ఆయన స్పీచ్ను జనాలంతా ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇదే సమయంలో అప్పటికే కాపుకాచి ఉన్న ఓ దుండగుడు trump పై కాల్పులు జరిపాడు. దీంతో ఆ తూట trump చెవి భాగం నుంచి చొచ్చుకెళ్లిపోయింది. ఇక చూస్తూ ఉండగానే ఆయన నేల కొరిగారు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వెంటనే trump ను చుట్టుముట్టారు. అనంతరం ఆయన్ను అంబులెన్స్ లో తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ కాల్పుల్లో ర్యాలీలో పాల్గొన్న ఓ యువకుడు మరణించినట్లుగా, ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడినట్లుగా సమాచారం. అయితే కాల్పులు జరిపిన దుండగుడు భద్రతా సిబ్బంది కాల్పుల్లో మరణించినట్లుగా సమాచారం. అతడు పెన్సిల్వానియాలోని బెతెల్ పార్కుకు చెందిన థామస్ మాథ్యూ క్రూక్ గా గుర్తించారు. ఇక trump ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం మెరుగ్గానే ఉన్నట్లు రిపబ్లికన్ పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ దాడిపై అధ్యక్షుడు బైడెన్ సైతం స్పందించి తీవ్రంగా ఖండించారు. అమెరికాలో హింసకు తావులేదని అన్నారు. ఇక ప్రధాని మోదీ సైతం trump పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ట్విట్టర్ వేదికగా స్పందించారు. నా మిత్రుడిపై జరిగిన ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నానని, ఆయన త్వరగా కోలుకోవాలని తెలిపారు. అయితే ఈ ఘటనపై భద్రతా ఏజెన్సీలు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాయి. ఇదే అంశం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. చూసారుగా అమెరికాలో గన్ కల్చర్ ఎంతటి దారుణ పరిస్థితులకు దారితీస్తున్నాయో. చివరికి దేశాన్ని పాలించే నాయకులపై కూడా కాల్పులు జరిపేందుకు వెనకాడటం లేదంటే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి trump పై జరిగిన ఈ దాడిని అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.